హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో పక్షులకు కానీ జంతువులకు కానీ ఎటువంటి హానికరమైతే జరగలేదు. Welcome to my channel Lepakshi Farm. Please subscribe and like and share. ఈ గ్రీన్ మ్యాట్ అయితే మన కాంపౌండ్కి అయితే గ్రీన్ మ్యాట్ వరకు కట్టించేసాము. ఎందుకంటే అవతల ఏదైనా కుక్కలు కానీ కోళ్ళు కానీ అవతల షెడ్ వాళ్ళు కానీ మన దగ్గర రాకూడదని చెప్పి గ్రీన్ మ్యాట్ చేసి లోపలంతా క్లీనింగ్ అయితే చేయించుకున్నాను. ఇప్పుడు లోపల ఉండే కోళ్ళ వరకు ఈవినింగ్ టైం మార్నింగ్ టైం వదులుకునేదానికి ఫ్రీగా ఉంటుందని చెప్పి అరేంజ్ చేసుకున్నాను. ఏదేమైనా కానీ నాకు ఈ 2 మంత్స్లో అర్థమైంది ఏంటంటే, ఫామ్ అనేది పెద్ద ఫాము లేదా ఫామ్గా పెట్టాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఇప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ భీమవరం చిక్స్, ఏజ్ డిఫరెంట్, కానీ ఆ పెట్ట ఏంటంటే అన్నింటినీ కలుపుకుంది, దానికి కొంచెం సంతోషించాలి. ఇవన్నీ భీమవరం పిల్లలే. ఈ సెటప్ అంతా ఏంటంటే ఓన్లీ భీమవరం పుంజు పెట్టలు, విడికాలు పుంజులు పెట్టలు అవన్నీ సపరేట్గా వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో దీంట్లో మిక్స్ అవ్వకుండా మళ్ళీ ఆ పుంజులకి ఈ పుంజులకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఏడు వరకు అయితే సెటప్ చేసుకున్నాను. ఫామ్ పెట్టిన తర్వాత అర్థమవుతుంది. ఇంటి దగ్గర ఏంటంటే వదిలేస్తే అట్టా తిరుక్కొని సాయంత్రానికి వచ్చేస్తే, లేదంటే మార్నింగ్ రెండు ఏదో ఒకటి మనం బియ్యము గీయము ఏదో ఒకటి వడ్లు గిడ్లు వేస్తే సరిపోతుంది అనుకున్నాను. ఫామ్ అనేది చాలా కష్టం అండి, ఇప్పుడు అర్థమవుతుంది. వాటికి మెడిసిన్స్ అని ఇంటి దగ్గర కూడా వాడుతున్నాం, కానీ అంత మెడిసిన్స్ లేదు. ఇక్కడ ఒకదానికి కాలు పట్లని, లేకపోతే గురకని, ఒక కోడి ఒకరోజు డల్లుగా ఉంటుంది, ఒకరోజు ఒక కోడి డల్లుగా ఉంటుంది. వాటికి మెయింటైన్ చేయాలి, మళ్ళీ శాఖలు, ఇవన్నీ చాలా చాలా ప్రొసీజర్ ఉందండి. ఫామ్ అంటే ఏదో అనుకున్నా కానీ చాలా కష్టం అండి. డైలీ అయితే వాటిని చూసుకుంటూనే ఉండాలి. మనకి ఎంత వర్క్ ఉన్నా కూడా ఒక గంట మార్నింగ్ ఈవినింగ్ ఒక గంట అయితే కేటాయించాలి. నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. ఈ పిల్లల్లో వచ్చి 2 మంత్స్ వచ్చి ఒక 2 ఉన్నాయి, 1.5 మంత్ వచ్చి ఒక 2, 1 మంత్ వచ్చి ఒక 5. ఇది విడికాలు పెట్ట, అసలు దీని తల్లే కాదు. ఆ భీమవరం పిల్లలు తల్లిని వేరు చేసి దీని కాడైతే కలిపేసేసాను. ఇంకా ఇవి అయితే ఫీడ్ అయితే అన్నీ తినేసాయి. ఈ సైడ్ ఎండాకాలం కాబట్టి ఇన్ని రోజులు ఈ పహరి ఈ సైడు ఆ సైడ్ కొంచెం వాటర్ పట్టాను, ఎందుకంటే నా ఈవినింగ్ టైము మార్నింగ్ టైం అట్టా ఫ్రీ అవుతాయని. ఇంటి దగ్గర చాకేదానికి ఇక్కడికి ఇదే అండి నేనైతే గమనించింది ఇదే. ఒక రోజుకి ఒక పిల్లకి ఒక రకంగా ఉంటుంది, ఒకరోజు ఫీడ్ తీసుకోదు, ఒకరోజు అంతా డల్లుగా ఉంటుంది. ఆ పిల్ల ఏదో చూసుకొని దానికి మెడిసిన్ వేయాలి, లేదు ఏదైనా పిల్లలకి అమ్మవారు పోసినా దాన్ని సపరేట్ చేయాలి. మళ్ళీ డైలీ వాటికి పెట్టే మేత కాడ అంతా క్లీనింగ్ చేసుకోవాలి. ఈ ఫీడ్ రూమ్ ఒక సపరేట్గా, పొదుగుడు పెట్టలన్నీ ఒక దగ్గర వేసుకోవాలి. ఎందుకంటే ఆ పొదుగుడు పెట్టల కాడికి వేరే గుడ్డు పెట్టే పెట్టలు వచ్చేసి పెట్టియచ్చు, మళ్ళీ మనం అనుకున్న టయానికి అవి రాకపోవచ్చు, ఒక 3 days 4 days ఉండిపోయి ఉండొచ్చు వేరే గుడ్డు. అందుకని వాటికి సపరేట్గా చేసుకోవటం. మళ్ళీ ఈ పుట్టిన వాటికి ఇప్పుడు పొదగేసిన వాటికి పుట్టిన అవి పెద్ద పిల్లలతో ఏమైనా అయ్యి మళ్ళీ అవి డ్యామేజ్ అవుతాయని చెప్పి ఓట్లకి ఒక సపరేట్ రూమ్ పెట్టాను. అబ్బా, పెద్ద పెద్ద దొడ్లు మెయింటైన్ చేసేవాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని వాళ్ళ బాధ ఎలా ఉంటుందని ఇప్పుడైతే లైవ్లో చూశాను. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే చిన్నపిల్లలకి పెట్టేశాను. ఎందుకంటే చిన్నపిల్లల తల్లిలన్నింటినీ బోన్లు వేసేసాను. చిన్నపిల్లలు అనేది ఏంటంటే ఆ హౌల్లోంచి వచ్చి బయటంతా తిరుగుతాయి. అవతల పక్క బావు పెద్ద పిల్లల కాడికి పోయి అవి పొడిచటం అలాంటివి అయితే ఏం జరగదు. అందుకనే ఈ రూమ్ వరకు వాటికి కేటాయించేసాను. ఏదైనా అండి, పెద్ద దొడ్లు మెయింటైన్ చేసే వాళ్ళ బాధ ఇప్పుడు మనకైతే అర్థమవుతుంది, నాకైతే అర్థమవుతుంది. Thank you, thank you for watching. Please like and share and subscribe అండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.